నా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. 2 నిమిషాలు, 2 నిమిషాలు ఏం చెప్పాలో మీరే ఆలోచించాలి. 2 నిమిషాలు రెండే విషయాలు చెప్తా. ఏ పని ఏ వ్యక్తి కూడా సాధించడానికి గలటువంటి పట్టుదల చాలా ఇంపార్టెంట్. దాంట్లో మారు పేరు కల్వ సుజాత గారు. ఎందుకంటే ఆవిడ ఎక్కడ పని చేసినా, అసలు ఇవాళ కార్పొరేషన్ ఆవిడకి కాకుండా ఇంకెవ్వరికి ఇచ్చినా వ్యతిరేకించే మొదటి వ్యక్తిని నేనే ఉంటుండే. మొదటి వ్యక్తిని నేనే ఉంటుండే. ఎందుకంటే కార్పొరేషన్ కోసము ఆవిడ ఉన్నప్పుడు ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి మా సంస్థల వారు మహిళా అధ్యక్షులు ఉన్నప్పుడు కరెక్ట్గా ఈ ఇయర్కి 9 సంవత్సరాల క్రితం, ఇదే డేటు 9 సంవత్సరాల క్రితం మేము ఇక్కడ అష్టలక్ష్మి టెంపుల్ నుంచి గాంధీ టెంపుల్ వరకు పాదయాత్ర చేస్తే ఆవిడ మొత్తం పాదయాత్రలు ఉన్నది. పాదయాత్ర చేసింది, ధర్నా చేసింది, పోలీస్ స్టేషన్కి పోయింది, జైలుకు పోయింది, ఎక్కడ మీటింగ్లు ఉంటే అక్కడ వచ్చినాం మేము. ఆమె ఉన్నన్ని రోజులు ఆ సంస్థల నిరంతరం సమస్యల మీద ఫైట్ చేసినాం, సమస్యల మీద మాట్లాడినాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ మనందరికి కూడా తెలుసు. ఆకుతోట వర్షిని, ఎక్కడ మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా మహబూబ్నగర్ దగ్గర ఆకుతోట వర్షిని అనేటువంటి అమ్మాయి రావడానికి అన్నకు హైదరాబాద్కి వస్తే ప్రమాదవశాత్తు కొంతమంది దుండగులు ఆమెని మానభంగం చేసే ప్రయత్నం చేస్తే వాసవి అమ్మవారి లెక్క ఆత్మార్పణ చేసుకుంది ఆ అమ్మాయి. దాన్ని వెంటనే స్పందించి ఆడ కట్టుకడిగా వెంటనే వెళ్ళి మేము ఆడ నిలబడి ఆమెకు సరైన న్యాయం చేసిందాక పోరాడినటువంటి వనిత మన కల్వ సుజాత గారు. వారు మా సంస్థలో ఉండడం నేను చాలా సంతోషపడతా ఉన్నా. సరే, కారణాలు రకరకాలుగా ఉంటాయి. ఎప్పుడైతే వారు సంస్థలు మా దగ్గర 3-3.5 సంవత్సరాలు ఉన్నారో వారు ఎక్కడ కూడా ఏం మాత్రం సమయం లేకుండా, ఏం మాత్రం ఆలోచించకుండా నిరంతరం వైశ్యుల కోసం పోరాడిరు. దాంట్లో ఏం మాత్రం సందేహం లేదు. దాంతోపాటు వారు కాంగ్రెస్లో వెళ్ళారు. కాంగ్రెస్లో కూడా అట్లనే కరుడు కట్టినటువంటి కాంగ్రెస్ వాదిగా, పార్టీకి నమ్మిన బంటులాగా పార్టీ అనువెంటనే ప్రతి అంశాన్ని వెంటనే స్పందిస్తూ ధీటైనటువంటి సమాధానం చెప్తూ ఎదిగినటువంటి వ్యక్తి కల్వ సుజాత గారు. మనం చాలా మాట్లాడుతుంటాం, పదవులు వరించాలి. పదవులు 2 రకాలుగా ఉంటాయి, ఒకటి లాబింగ్, ఒకటి కష్టం. ఇక్కడ కష్టంతో వచ్చినటువంటి పదవి, ఏ మాత్రం లాబింగ్ లేదు. ఇక కొంతమంది లాబింగ్ ద్వారా వచ్చిన పదవులు ఉంటాయి, దాన్ని మనం ఎక్కడ వ్యతిరేకించం. ఈడ మనం ఆలోచించాల్సినటువంటి ఒకటే విషయం, ఎవరైనా మీ పార్టీలో, ఇప్పుడు రాజలక్ష్మి గారు చెప్పారు, త్వరలో మేము కూడా మీకు శుభవార్త చెప్పబోతాం. నేను ఒకటే నిజం చెప్తా ఉన్నా, నిజంగా మీరు మీ పార్టీలో కష్టపడి పనిచేయండి, అందరు ఎదుగుతారు. పార్టీని కష్టపడి పనిచేయండి, లేదా మీరు ఉన్న సంఘంలో కష్టపడి చేయండి, ఖచ్చితంగా అభివృద్ధి సాధ్యం, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇక డబ్బు విషయం అంటారా, నేను చాలా సందర్భాలు బాధపడినటువంటి విషయం నిజంగా చెప్తా ఉన్నా వేదిక మీద నుంచి.
కాచమన్న, నేను కూడా నువ్వు పెట్టినట్టు 2 లక్షలు 3 లక్షలు ఖర్చు పెట్టి నేను పెట్టలేకపోతుండొచ్చు, భగవంతుడు ఆ స్థాయి నాకు ఇచ్చేయకుండొచ్చు. నిజంగా కూడా ప్రతి అంశంలో ఏ ఒక్క కార్యక్రమం నా కాచం గారు వెంటనే స్పందిస్తూ, నిజంగా చెప్పాలంటే కామెంట్ రకరకాలు మాట్లాడుతూ ఉన్నారు. ఆవిడ కాంగ్రెస్ పార్టీ, ఈయన బీఆర్ఎస్, లేదా ఇంకొకరు, ఏం అవసరము, ఏం లాబింగ్, ఒకటే కులం అనేటువంటి ఆలోచన విధానం. ఆయన మొదట్లో మాట్లాడినప్పుడు ఒక మాట చెప్పిండు, నేను ఒక్కరిని ఎదగాలంటే ఎప్పుడో చేస్తా ప్రేమ్, నేను ఒక్కరిని ఎదగాలనుకుంటలేను, చట్టసభల పదుల సంఖ్యల్ని తీసుకుపోవాలనుకుంటున్నా అన్నాడు. దాన్నే ఈ నిదర్శనం. పార్టీకి సంబంధం లేకపోయినా ఒక సామాజిక వర్గంలో, మన సామాజిక వర్గంలో 75-80 సంవత్సరాల తర్వాత మన ఆర్థిక భరోసా కల్పిస్తూ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక అధికార పదవిని మనం గౌరవించాల్సిన అవసరం మనం అందరం ఉంది. దాని మీద పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. అరే ఎందుకు ఈ ఓర్వలేనటువంటి తనం? ఎవరైనా బాగుపడితే సంతోషపడండి, ఎవరైనా ఇదైతే వెన్నుంటూ నిలబడండి, కానీ వ్యతిరేకించేటువంటి భావం ఎప్పుడు కూడా చేయొద్దు. ఎవరైనా నిజం చెప్తా ఉన్నా ఒక అంశం మీద మాట్లాడిన వెంటనే ఎంత అసలు పాజిటివ్ కన్నా నెగిటివ్గా ఎంత స్పీడ్ అంటే అంత స్పందిస్తూ ఉన్నారు. నిజంగా పార్టీ కొన్ని నియమాలు ఉంటాయి. ఎలక్షన్ కోడ్ వచ్చింది, జీవో రావడానికి కొంచెం సమయం పట్టొచ్చు, దాని మీద నెగిటివ్ మాట్లాడతారు. పోస్ట్ అనగానే నెగిటివ్ మాట్లాడతారు. ఏ స్థాయిలో మాట్లాడుతున్నంటే మనది మనమే వెనుకబోయేటువంటి స్థాయిలో మాట్లాడుతారు. దయచేసి అది ఎవ్వరు కూడా చేయొద్దు. అన్ని పార్టీలు ఉన్నాయి. అప్పుడున్న కాంగ్రెస్లో పదవులు తీసుకొని మంచిగా ఉన్నారు, ఇప్పుడున్న కాంగ్రెస్లో పదవులు వస్తాయి, బీఆర్ఎస్ పార్టీలో పదవులు వచ్చినాయి, రేపు ఏ పార్టీ వచ్చినా పదవులు వస్తాయి. నిదంగరంగా మనం మన పార్టీలో పనిచేసి మనం ధర్మంగా నిలబడగలిగితే ఖచ్చితంగా సాధ్యమైతే అదే నిదర్శనం ఇది. డబ్బు ప్రమేయం ఎక్కడ లేదు, నిజాయితీగా పనిచేశారు కాబట్టే పార్టీ వరించింది. అట్లనే కూడా చెప్తా ఉన్నాము, భవిష్యత్తులో జరిగే ప్రతి కార్యక్రమంలో కాచం సత్యనారాయణ గారు పార్టీ లేదా కులము అనేటి అంశంకి వస్తే ముందు కులానికే ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. దానికి నిదర్శనమే ఇది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు. డబ్బు విషయం నిజంగా కూడా చెప్తున్నా, మా నవీన్ ఎక్కడుండో తెలియదు. ఈడ నవీన్ న్యాయంబుడుగా పనిచేసిండు. ఒకరోజు పరిస్థితులు లేకపోతే మేము క్రెడిట్ కార్డుతోని ఇబ్బందులు పడ్డ రోజులు ఉన్నాయి, డబ్బు కోసం చాలా ఇబ్బంది పడ్డ రోజులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆలోచించే ఆ రోజులు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆర్థికంగా ఆర్యవైశ్యులు బాగుపడాలంటే ఆర్యవైశ్య కార్పొరేషన్ లక్ష్యమని ఆ ఒక్క లక్ష్యం మీదనే ఇన్ని సంవత్సరాలు కొట్టాను. నిజంగా చెప్తా ఉన్నా, అది వచ్చిన దాంట్లో అందరికన్నా ఎక్కువ తృప్తి పడేది నేను ఒక్కనే. సరే, లబ్ధి మన సామాజిక ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలకు వస్తుండొచ్చు. నేను ఈరోజు కూడా మన వేదిక నుంచి చెప్తా ఉన్నా, కాచం గారు మీరు తప్పకుండా ఇనిషియేట్ తీసుకోండి. ఎప్పుడైతే రాజ్యాధికారంలో మన సింహభాగం ఉండగలుగుతుందో, చట్టసభలో మనకు సరైన ప్రాతినిధ్యం అవుతుందో, దామాషా ప్రకారం ఎప్పుడైతే ఆర్యవైశ్యులకు అవకాశం దొరుకుతుందో అప్పుడే మన ఆర్థిక భరోసా డబల్ బలం అవుతుంది. ఇప్పుడు నిధులు ఇస్తలేరు అనేటువంటి పరిస్థితులు ఉన్నాయి. రేపు ఆవిడని ఫోర్స్ చేస్తాం, నిధులు కావాలి నిధులు కావాలి. కానీ ఆ నిధులు ఇచ్చే పొజిషన్ మనం ఉండగలిగితే, చట్టసభలో మన ప్రాతినిధ్యం ఉండగలిగితే ఖచ్చితంగా సరైనటువంటి అవకాశాలు మనకు సామాజిక వర్గంగా దొరుకుతాయి.
రేపు తెలంగాణ రాష్ట్రంలో, అక్కడ ఆంధ్ర రాష్ట్రం చూసుకుంటే 4-5 స్థానాలు ఇచ్చిర్రు, ఆడ 5-6 మందికి ఇచ్చిర్రు. మన తెలంగాణ విషయానికి వచ్చే వరకు చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఒకే పార్టీ ఇద్దరిని కుంపటి పెట్టింది. అక్కడున్న అధికార పార్టీ అదే నియోజకవర్గంలో ఇస్తుంది, అక్కడున్న ఇంకో పార్టీ కూడా అదే నియోజకవర్గంలో మన సామాజిక వర్గాన్ని ఇచ్చి ఇద్దట్లో ఒక్కరిని చేసిర్రు. నిజంగా చెప్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీ వేరే వాళ్ళకి టికెట్ ఇచ్చాడా, బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ వానికే ఇస్తే ఇలా ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటుండాడా. కానీ ఏంది, మనకు మనకు పంచాయతీ పెట్టి ఒకటే స్థానం మిగిలింది, మళ్ళా ఏకైక ఎమ్మెల్యే అనుకునేటువంటి పరిస్థితికి వచ్చినాం. దామాషా ప్రకారం చూసుకుంటే మనకు 5 ఎమ్మెల్యే స్థానాలు రావాలి, ఒక ఎంపీ స్థానం రావాల్సిన అవసరం మన రాష్ట్రంలో ఉంది. కానీ ఎవరు మాట్లాడాలి? పార్టీల దగ్గర గలంగా మాట్లాడేటువంటి అవకాశం కొంతమందికే ఉంటాయి. అవే వేదికలు, వైశ్య వికాస వేదిక అటువంటి వేదికలు. ముందే చెప్పిండు ప్రేమ్, వైశ్య వికాస వేదిక జిల్లాలలో పోయి మేము మీటింగ్లు పెట్టము, జిల్లాలలో కమిటీలు వేయము, జిల్లాలకు తీసుకుపోము. ఈ సంఘాలన్నింటినీ మమేకం చేసేదే వైశ్య వికాస వేదిక. ఎక్కడ కూడా గ్రామీణ వాతావరణంలోకి పోయి నా మెంబర్షిప్ తీసుకో, నా సంఘంలో జాయిన్గా అనేటువంటి వాతావరణం ఎట్లా రాదు ప్రేమ్. నేను ఆలోచించింది ఒకటే, అన్ని సంఘాలను కలుపుదాం, లేదా ప్రభుత్వం మీద పోరాడదాం, లేదా రాజకీయ ఉనికినేమో కాపాడుకునేటువంటి ప్రయత్నం చేసినప్పుడు ముందుగా స్వాగతించిన. మొన్న గర్జన చేసినప్పుడు రకరకాల మాటలు, నిజంగా చెప్తున్నా, కష్టమేందో నేను కళ్ళారా చూసిన. నేను ఎంబడున్నా 15 రోజులు కంటిన్యూగా ఆయన ఎంబడున్నా కాబట్టి నాకు తెలుసు మాట్లాడేటోళ్ళు ఎంత ఇష్టంగా మాట్లాడుతున్నారు. నిజంగా చెప్తా ఉన్నా, మీరు ఎప్పుడైనా ఎంబడుండి చూడండి, బయట మాట్లాడడం అంత ఈజీ కాదు, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ వేరుంటుంది. గర్జన ఉంటే 4 రోజులు 5 రోజులు నిద్ర లేదు, వచ్చేటోడెవడు పోయేటోడెవడు, వచ్చినోనికి ఏం తిండి పెట్టాలి, ఏం నీళ్ళు ఇవ్వాలి, ఏ వ్యవస్థ చేయాలనేటువంటి. వాన పడితే మేం భయపడం, వాన పడితే దేవుణ్ణి మొక్కే పరిస్థితి ఉంది. అది ఒక సంస్థ చేస్తున్నటువంటి కార్యక్రమం. అదంతా మర్చిపోయి మనం ఒకరిదొకరు విభేదించుకున్నటువంటి పరిస్థితులు చాలా చేస్తున్నాం. దయచేసి ఏది కూడా చేయకండి, మనమంతా ఒక కుటుంబం. నిజంగా చెప్తా ఉన్నా, ఇవాళ నేను చాలా సందర్భాలలో నేను గ్రామీణ వాతావరణంలో చూసిన, ఇవాళ మారుమూల ప్రాంతం కూడా మార్వాడి వెళ్ళిపోయిండు. వాళ్ళు 4 దుకాణాలు ఉంటే వాడు ఒకటి ఉంటాడు, మన 10 దుకాణాలు ఉంటాయి, మనం ఒకరినొకరిని వ్యతిరేకించుకుంటాం, సొంత అన్నదమ్ముల్ని కూడా వ్యతిరేకించుకుంటాం. ఆ స్వభావం మంచిది కాదు. రాజకీయంగా ఎదగాలన్నా, ఆర్థికంగా ఎదగాలన్నా, సామాజికంగా బలంగా ఉండాలన్నా అవకాశం ఉన్నంత వరకు సమస్య వచ్చినప్పుడు మనమందరం ఒకటి కావాలి, అప్పుడైతేనే ఒకటి కాగలుగుతాం. లేదా మనం భవిష్యత్తు చెప్పుకునేటువంటి పరిస్థితులు బాగుండయి. ఇంకా చాలా సందర్భాల్లో మాట్లాడేటువంటి అవకాశం ఉంది, సమయం కాలుష్యమైంది కాబట్టి. ఎందుకంటే వారికి ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి తరపున జాతీయ స్థాయి నుంచి ప్రతి ఒక్క సభ్యుడి ద్వారా మీకు మనస్ఫూర్తిగా ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము, శుభాకాంక్షలు. అలాగే చిన్న విషయం అండి, అందరూ కూడా మీ మీ సంస్థల్ని ఆదరిస్తున్నటువంటి ప్రయత్నం ఎట్లా చేసినా ఒక కార్యక్రమాన్ని పిలిపించినప్పుడు కార్యక్రమం మీ సంస్థలు మీ పదవులకు అతీతంగా వచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. అప్పుడైతేనే మనం అన్ని విషయాల్లో ముందుకు వస్తామని తెలియజేస్తూ జై షావుకారి.